Hello, welcome to our channel. Dil Raju అంటే చాలా పేరు మోసిన producer, one of the top producers in Telugu film industry, number 1 అని కూడా అనొచ్చు. అతను ఎన్నో సక్సెస్ఫుల్ సినిమాలు తీశాడు, బ్లాక్ బస్టర్లు తీశాడు. ఈ సంక్రాంతికి కూడా సంక్రాంతికి వస్తున్నామన్న సూపర్ డూపర్ హిట్ సినిమా తీశాడు. అఫ్ కోర్స్ గేమ్ చేంజర్ అన్నది అట్టర్ ఫ్లాప్ అయింది. గేమ్ చేంజర్లో పెట్టిన డబ్బులు మొత్తం పోతే చిన్న సినిమా సంక్రాంతికి వస్తున్నాం అన్నది కాపాడింది దిల్ రాజుని. ఇకపై నేను చిన్న సినిమాలు తీస్తాను, డబ్బాలు కొట్టుకోను, ఫేక్ కలెక్షన్లు వేసుకోను అని కూడా చెప్పాడు. ఎందుకంటే అది అలా ఒక బ్యాడ్ కల్చర్లోకి మనం వెళ్తున్నాము, దాని నుంచి మనం బయటపడాలి అన్నాడు. ఇప్పుడు ఇంకొక సంచలన ప్రకటన చేశాడు. మామూలు ప్రకటన కాదండి, సంచలన ప్రకటన. ఒక్కసారి మీరు దిల్ రాజు గారు ఏమంటున్నారో వినండి, తరువాత మనం మాట్లాడుకుందాం.
అదే ఇప్పుడు ఓటీటీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. నా తమ్ముడు సినిమా ఉంది, నేను ఎప్పుడో రెడీ చేసుకునే కెపాసిటీ ఉంది, రెడీ అవుతుంది సినిమా, రిలీజ్ అవుతుంది. మేము కూడా ఏంది మళ్ళీ ఎప్పుడు ఓటీటీ డేట్ ఎప్పుడు అడుగుతున్నాడు, దాన్ని బట్టి రిలీజ్ చేయాలి. హరిహర వీరమల్లు, కింగ్డమ్, తమ్ముడు, ఇలా మీరు అన్నీ ఒకటి ఒకటి వెనుకకు వస్తూ ఉన్నాం. ఎందుకు ఓటీటీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయాం, కాంటెంట్ రెడీ చేసుకున్న ఉపయోగం లేదు.
సార్, పెద్ద ప్రొడ్యూసర్లకి మీకు కూడా ఓటీటీ నుంచి ఇంత ప్రెషరా?
మాకని కాదు, ఎనీ వన్, ఇక్కడ ఎవ్వరికి కూడా ఇంకా. అందుకే నేను చెప్పేది, ఫుట్ ఫాల్ పెంచుకోకుంటే వరస్ట్ స్టేజ్లోకి వెళ్ళబోతుంది ఇండస్ట్రీ. ప్రేక్షకుని థియేటర్కి తెచ్చుకోవటానికి అన్ని రకాలుగా మేము పని చేయాలి. థియేటర్లో టికెట్ రేట్లు తగ్గాలి, థియేటర్లో క్యాంటీన్ రేట్లు తగ్గాలి, సదుపాయాలు, అంబియన్స్ ఆడియన్కి అద్భుతంగా ఇవ్వాలి, సింగిల్ స్క్రీన్స్ సేవ్ చేయాలి. ఎందుకు మల్టీప్లెక్స్ అంటే 250 రూపాయలు, సింగిల్ స్క్రీన్లో 100 రూపాయలు, సింగిల్ స్క్రీన్లో ఇంకా కిందికి వెళ్తే 50 రూపాయలు, ఇంకా కిందికి వెళ్తే 25 రూపాయలు కూడా చూడొచ్చు. ఈ ప్రొవిజన్ అన్ని మేము క్రియేట్ చేయాలి.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏం చెప్పారండి? 25 రూపాయలకు మనము చిన్న చిన్న ఊర్లలో టికెట్ పెడదామంటే కిరాణా కొట్టోడికి ఎక్కువ డబ్బులు వస్తే మాకు అవమానం అన్నాడు. ఈరోజు దిల్ రాజు గారు కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. సినిమా మనుగడే ప్రశ్నార్థకమవుతుంది, ఫుట్ఫాల్ పెంచుకోకపోతే, థియేటర్ల వైపు ఆడియన్స్ రాకపోతే మన మనుగడే ప్రశ్నార్థకము. మేము సినిమాలు ఎప్పుడో అయిపోజేసి ఇంట్లో పెట్టుకున్నాము, ఓటీటీ వాడు ఎప్పుడు చెప్తే అప్పుడు రిలీజ్ చేయాలి మేము. అటువంటి దయనీయ పరిస్థితిలో ఈరోజు తెలుగు సినిమా ఉంది. 3 సినిమాలు వరుసగా పేర్లు చెప్పాడు. నా సినిమా తమ్ముడు, కింగ్డమ్ అంట అది ఏదో సినిమా, హరిహర చిట్టిమల్లు, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పినప్పుడే రిలీజ్ చేసుకుంటున్నాము. ఇంకా హరిహర చిట్టిమల్లుకైతే డెడ్ లైన్ పెట్టేశారు ఓటీటీ వాళ్ళు, జూలై లాస్ట్ లోపల రిలీజ్ చేస్తే చెయ్యి, లేకపోతే మా అడ్వాన్స్ మాకేం చెప్పారని చెప్పేసి మనం ఇంతకుముందు ఒకసారి ఈ వీడియోలో కూడా చెప్పాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారండి?
థియేటర్లు అవి బతకాలంటే టికెట్ రేట్లు తగ్గించండి అని చెప్పారు. మా సినిమా కోసం ఆపాడు. ఈ పవన్ కళ్యాణ్ పొలోమని అన్నిటికీ దూరిపోతాడు. మనల్ని ఎవడు ఆపేది, నా సినిమా మీదనే కక్ష కట్టినాడు, అందుకే సినిమా రేట్లు తగ్గించినాడు. ఎందుకు ఏ సొటకూతలన్నీ? ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మంచి ఉద్దేశంతో చేసినా దానికి పెడార్థాలు తీసి మసిబూసి మారేడుకాయ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని బ్యాడ్ బుక్స్లో చూపించాలి. ఈరోజు దిల్ రాజు గారు అదే అంటున్నారు, సింగిల్ స్క్రీన్ని కాపాడుకోవాలి, 25 రూపాయలు కూడా పెట్టాలి చిన్న చిన్న ఊర్లలో టికెట్లు. జగన్మోహన్ రెడ్డి గారు కేటగరైజ్ చేసి ఏబీసీ సెంటర్లో ఏవో చేసి సి సెంటర్లో 25 రూపాయలు అట్లా టికెట్ పెడదాము అంటే కిరాణా కొట్టోడికి ఎక్కువ వస్తుంది మాకంటే, అది మాకు అవమానము, సినిమాకే అవమానం అని ఆ లొట్టపీసులో నాని అనేవాడు వచ్చేసి ఓ ఓవర్ యాక్టింగ్ కొట్టాడు. ఇప్పుడు నానిని బతికి మన తెలుగు సినిమాను. ఇప్పుడు ఒక సింపుల్ క్వశ్చన్ అండి, జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పింది కూడా థియేటర్లను బతికించుకుందామనే కదండి. ఇప్పుడు వీళ్ళకు ఓటీటీలో డబ్బులు వస్తున్నాయి, ఓటీటీలో డబ్బులు వస్తున్నాయి. థియేటర్స్కి ఏమన్నా వీళ్ళు ఆ డబ్బుల్లో కొంత భాగం ఇస్తారా? ఇంతకుముందు వీళ్ళకు మొత్తం ఎక్కడి నుంచి ఉండేది ఆదాయం? థియేటర్స్ దగ్గర నుంచి ఉండేది. థియేటర్స్ వాళ్ళకు కూడా డబ్బులు వచ్చేటివి, ఎందుకంటే పర్సంటేజ్ బేసిసా లేకపోతే షో కింద what ever it is. ఇప్పుడు థియేటర్లో 3 రోజులు 4 రోజులు సినిమా ఆడితే గొప్ప. ఓటీటీలో అమ్ముకుంటున్నారు, టీవీలకు అమ్ముకుంటున్నారు, అంటే ప్రైవేట్ ఛానల్స్కి, లేకపోతే యూట్యూబ్లో పాటలకు, యూట్యూబ్లో ఈ ట్రైలర్స్కి రెవెన్యూ ఎక్కువ వస్తుంది. ఇన్ని రకాలుగా ఆదాయ మార్గాలు పెరిగినాయి కదా నిర్మాతలకి. సింగిల్ స్క్రీన్ వాళ్ళకి ఏమైనా ఆదాయం పెరిగింది దానివల్ల? జీరో. వాళ్ళు నష్టపోతూనే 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 ఉన్నారు. ఇప్పుడు థియేటర్లు మూతపడ్డాయనుకోండి, ఇంకా మీరు ఎట్లుంటుందంటే ఆన్లైన్లోనే రిలీజ్ చేసుకోవాలి, అదే పరిస్థితి. ఇంకా ఆ తర్వాత ఏమవుతుంది, ఇప్పుడు ఆన్లైన్ వాడు వాడి ఇష్టారీతిన వాడు డిమాండ్లు పెడుతున్నాడు, ఎందుకంటే టైం నాది అంటున్నాడు వాడు. ఎలాగో మీకు థియేటర్లో పెద్ద డబ్బులు రావు, నేను చెప్పినప్పుడు రిలీజ్ చేయి. ఇప్పుడు మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోద్ది. అంటే ఏంది, మన తెలుగు సినిమా ఫారినర్స్ చేతిలోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు అమెజాన్ ఎవరిదండి? అమెరికా వాడిది. నెట్ఫ్లిక్స్ ఎవరిది? అమెరికా వాడిది. వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మనం అనుకోవచ్చు, ఇప్పుడు మన ఇండియాలో కూడా కొన్ని ఓటీటీ ప్లాట్ఫామ్స్ వచ్చినాయి కదంటే, బట్ వరల్డ్ వైడ్ ఎక్కువ చూసేది Amazon and Netflix. RRR Hindi version నెట్ఫ్లిక్స్లో రిలీజ్ కాకపోతే ఆ సినిమాకంత పేరు వచ్చేది కాదు, నాకు తెలిసి ఆస్కార్ అవార్డు కూడా వచ్చేది కాదు. Because ఆర్ఆర్ఆర్కి కోవిడ్ అలాగే నెట్ఫ్లిక్స్ చాలా హెల్ప్ చేసి, సో వాళ్ళు చెప్పినట్టు వినాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చేదుగా ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని మరి నా ఇష్టం వచ్చినప్పుడు రిలీజ్ చేస్తా అని చెప్పేసి ఓటీటీ వాళ్ళతో గొడవడమును, అమెజాన్ వాళ్ళతో గొడవడమును పొర పుస్కి అంటారు. ఏమంటారు? పొర పుస్కి అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేద్దాం, థియేటర్ను బతికిద్దామంటే ఎన్నెన్ని సొట్టకూతలు కూసినారు. ఇప్పుడు దిల్ రాజు గారు యాజ్ it ఈస్గా ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కదండి చెప్పింది. చేసుకున్నోడికి చేసుకున్నంత మహదేవా అంటే ఇదే.